కి వైసీపీ పార్టీ నాయకురాలు వంగ గీత అని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పీఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో వర్మ ఏలేరు ఆధునీకరణపై పురుషోత్తం పట్నం ప్రాజెక్టుపై బహిరంగ చర్చకు రావాలని వంగ గీత విశ్వనాథ్ కు సవాల్ విశారు ఈ మీడియా సమావేశంలో పిఠాపురం పట్టణ టీడీపీ అధ్యక్షులు బొజ్జా సతీష్ కొండపుడి ప్రకాష్ సోము సత్యబాబు కోల రాజు అట్లగర్ల శివ అడ్లూరి శ్రీనివాస్ సానా రాంబాబు సూరాడ రాజు గోర్ల నాగార్జున తదితరులు ఉన్నారు చాలా విచిత్రంగా ఉన్నాయి పిఠాపురంలో రాజకీయాలు అమావాస్య తెలుసు కదా పౌర్ణం తెలుసు కదా గీతక్క గారు అమావాస్యకు ఒకసారి పౌర్ణమికి ఒకసారి ఈ మధ్యన నెల నుంచి కనపడుతున్నారు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎంపీగా చూసుకుని గీత గారు మీరు ఎంపీగా పిఠాపురం నియోజకవర్గంలో ఎలక్షన్ మూడు నెలల ముందు వరకు ఏమి ఇచ్చారు పిఠాపురం నియోజకవర్గానికి ధైర్యం ఉంటే చెప్పండి ప్రజలకు ఒకసారి సున్నా పెద్ద సున్నా కనపడతాయి కదా ఈవేళ తమ్ముడు ఎలా మాట్లాడుతున్నా అన్నారు కదా సంతోషం బల్లగుద్ది మాట్లాడుతున్నాను చంద్రబాబు నాయుడు ఏలే రాజనీత శంకుస్థాపన చేసేడా లేదా జీవో వచ్చిందా లేదా టెండర్ పిలిచేడా లేదా టెండర్ పిలిచాక పనులు మొదలైనయా లేదా కళ్ళెత్తుటే కదా మొదలవుతా రావణకపేటలో వల్లప్రోల్లో ఫౌండేషన్ స్టోన్ వేశారా లేదా రావణకపేటలో వేసారా లేదా రెండు జేసీపీలతో మీరు కొట్టించారా లేదా అప్పుడున్న ఎమ్మెల్యే మీరు కలిపి ఎన్ని అబద్ధాలు ఏంటమ్మా నాకేం అర్థం అవుతుంది ఒక రెండు సార్లు ఒకసారి రాజ్యసభ ఒకసారి ఎంపీ నీ చేసి ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఒక మహిళగా ఉండి ఈ అబద్దాలబ్బా ఇన్ని అబద్ధాలు నేను అక్కడ చూడలే ఇన్ని చేసిన దాన్ని మీరు ఎందుకు రద్దు చేశారు అసలు అన్నీ వద్దు మొదలైన ప్రాజెక్టు ఎందుకు ఆగిపోయింది చెప్పండి ప్రభుత్వం మీది ఎంపీ మీరు ఎమ్మెల్యే మీరు వైసీపీలో చంద్రబాబు నాయుడు యొక్క ఆనమాలు ఉండకూడదు ఐదేళ్ళు పురుషోత్పట్నం ఎందుకు ఆపేశారు చెప్పండి చంద్రబాబు నాయుడు యొక్క గుర్తులు పెట్టాపరంలో ఉండకూడదు రైతులు వెళ్ళిపోయినా పర్లేదు పంటలు పండకుండా అప్పులు అయిపోయినా పర్లేదు చంద్రబాబు నాయుడు గుర్తుపరగకూడదు పురుషోత్పట్నం ఆపేశారు ఇలా వదల కారణం ఎవరు అప్పుడున్న మీరిద్దరే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వర్మ చంద్రబాబు తెచ్చిన ఏలే రాజునీకరణ అవసరం లేదని మీరు జగన్మోహన్ రెడ్డికి చెప్పడం వల్లనే రద్దు చేశారు ఇవాళ మీరు తిరంగా ఉండి మా మేము పొన్నూరు నుంచి వచ్చినా సరే పిఠాపురం రైతులు నీళ్లు కావాలని మీరు ఇద్దరు అడిగి ఉంటే వరద వరదలో ముంచెత్తుంది మాకు ఆపాలని మీరు పొన్నూరు నుంచి వచ్చినా అడిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు ఏహు పేరుడు అలాగే అమ్మ అంటారు మీరే వద్దు బాబాయ్ పిఠాపుర వాళ్ళు కానీ మీరు చెప్తే మురిగితేమ్మలోనే ఆ ఊరు పని మాకెత్తు కానీ మీరు చెప్తే అది రద్దు చేశాడు ఇది వాస్తవం కుప్పాడు గ్యాన్షన్లోకి రండి డేట్ ఇవ్వండి టైం ఇవ్వండి మంచి ముహూర్తం చూసుకోండి రైతులు పిలండి అక్కడ ప్రజలకు ఒకసారి చెప్పేద్దాం అంత మాటలు తలపూట మీరంటే నేనన్నాం నేనంటే మీరు అన్నాం జగన్మోహన్ రెడ్డి ఈ నియోజకవర్గానికి అన్యాయం చేశాడు దానికి ముఖ్య కారకులు గీతమ్మ గారు అప్పుడున్న ఎమ్మెల్యే ఏదో వాస్తవం నూటికి వెయ్యి శాతం వాస్తవం ప్రజల గుండెల్లో ఉన్నది వాస్తవం బాధతో ఉన్నది వాస్తవం వరద వచ్చినప్పుడల్లా అలా యాభై వేల ఎకరాల దగ్గర దగ్గర రెండు వందల యాభై మూడు వందల కోట్లు నష్టపోయేది వాస్తవం దానికి కారణం కూడా మీరే అక్కడ కాదు సరే ఇది ఆపేసి జగన్మోహన్ రెడ్డి గొలకలు వచ్చినప్పుడు మాకు కావాలి ఏంటది ఆధునీకరణ కావాలి చెయ్యండి చెయ్యండి అన్నారు మరి ఎందుకు చేయించలేదు రద్దు చేయించావు పిఠాపురం రైతులని అందరినీ కూడా కడుపులో కత్తిచ్చి పొడిచావు మళ్ళీ కావాలన్నా ఏ ఎంత తేలేదే ఏ మర్చిపోయారా అని చేత అబద్ధాలు ఆడద్దు ఉన్న వాస్తవం సవాల్గా మాట్లాడండి తల నిజం అది నిజమైతే మేమే తలదించుకుంటాం దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే ఈ వాస్తవాలు ప్రజలు చేయాలి కాబట్టి మీరు నేను వైసీపీ టీడీపీ ఉప్పాడ జాచలో కూర్చుని కాగితం కలంతో చూపిద్దాం రద్దు జగన్మోహన్ రెడ్డి చేశాడు అప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటికెళ్లి జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టించుకున్నారని కూడా చూపిందాం గత రెండవది ఇంకో అన్యాయం చేశారు మా మీరే ఎంపీ ఎమ్మెల్యేగా ఉండే వైసీపీ వాళ్ళు ఏలేరు ప్రాజెక్ట్ నుంచి ఆరు వందల కోట్ల కాంట్రాక్ట్ గురించి తాండవాకి పైపేసి మీరు ఇస్తామని ఒప్పుకున్నారా లేదా అంటే ఎన్ని రకాలుగా అన్యాయం చేశారంటే రెండు పంటల పండించడానికి చంద్రబాబు తీసుకొచ్చిన నీరుని ఐదేళ్లు ఆపేశారు అలాగే వందల కోట్ల నష్టం వరద రాకూడదు రైతు భావాలని చంద్రబాబు ఆలోచించి కొండకాల శుద్ధ కట్ట తీసుకొచ్చి పనులు ప్రారంభించిన దాన్ని నూట డెబ్బై కోట్ల ప్రాజెక్ట్ని మాకొద్దు జగన్మోహన్ రెడ్డి ఆ ఊరు వాళ్ళు కొద్ది పిఠాపురం వాళ్ళు అని చెప్పి మీరిద్దరూ ఆపేశారు అవునా కదా రెండు మూడోది ఈ పిఠాపురం రైతులు పండుతో పానే పోతో పానే పురుషోత్తపట్నంతో బాగా నీళ్ళు లేకుండా చేసాం ఆధునీకరణ నాపి వరద నీరు పంపా ములిగిపోతాయి ఇంక వీళ్ళకెంత వ్యవసాయం రైతులకైనా ఏం చేశారు మీరు అక్కయ్య గారు ఏంటండి బాగా పెద్ద పైపు తీసుకొచ్చి ఏలేరు ప్రాజెక్టులో గుచ్చి డౌన్ లెవెల్లో తాండవా పంపారు ఇవన్నీ చేసింది మీరే కదా ఏంటి ఊరికి మాట్లాడతారు అసహించుకుంటారు ఎవరన్నా మాట్లాడితే మాట్లాడితే అర్థం అర్థం ఉండాలా నీతి నిజాయితీ ఉండాలి చేసిన పనులన్నీ ఇవి మళ్ళీ నేను ఇలాగా నేను ఇలాగా ఏంటి రండి ఉపాధి జంక్షణకి మాట్లాడదాం టోటల్ పిఠాపుర నియోజకవర్గం రైతాంగం సర్వనాశనం అవడానికి ముఖ్య కార్యక్రమం మీరు రైతులు కళ్ళల్లో ఆనందం చూడడానికి పనిచేసింది చంద్రబాబు పురుషోత్తపట్నం ఏలేరు ఆధునికరణ ఏ లేరు ఫేజ్ వన్ ఎన్ని కార్యక్రమాలు చేశాం సవాల్ అంటే ఉపాధి రండి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి